Hello beautiful people, how are you all? Welcome back to my channel Sarika Prasad. అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో పార్క్ ఉంది, వెళ్ళాము. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఏమీ లేవు. పెద్దవాళ్ళు ఆడు ఎక్సర్సైజ్కి పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేసేవి మాత్రమే ఉన్నాయి అక్కడ. చీకటి పడిపోయింది మేము వెళ్ళేసరికి. పిల్లలు ఏదో అలా కింద కూర్చొని కాసేపు ఆడుకున్నారు. పార్కులో నుంచి బయటకు అలా చూస్తుంటే కామాక్షి అమ్మవారి గుడి కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. నవరాత్రుల టైంలో చూడాలి, పండగ బాగా చేస్తారు. వీధి వీధంతా లైటింగ్స్ పెట్టి చాలా బాగా చేస్తారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోదు, అంత బాగా చేస్తారు. పార్క్ ఉంది ఫ్రెండ్స్, చూడటానికి చాలా పెద్దది. ఈవినింగ్ టైంలో అందరూ అక్కడ వాకింగ్ చేయడానికి చాలామంది వస్తారు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా, చాలా పెద్దది. నైట్ టైం కాబట్టి క్లియర్గా కనిపించట్లేదు. వీడియో నచ్చితే like, share and subscribe friends. Bye.